ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మనం మొదలు పెట్టుకుందాము. మనము శ్రద్ధాత్రయ విభాగ యోగం అనే అధ్యాయం చెప్పుకుంటా ఉన్నాము. పోయిన వారము 8వ శ్లోకం చెప్పుకున్నాము. ఆయుష్ను, శరీర ఉల్లాసము, బలము, ఆరోగ్యము కలుగజేయనవియు, చూచుటకు అందముగను ప్రీతిని వృద్ధి చేయు రసవత్తరమైనవి, నూనె పదార్థములు కలవి, దీర్ఘకాలమున్న చెడిపోని ఆహార పదార్థాల మీద సాత్వికులకు ప్రీతియుండును అనేది మనము ఆ విషయం గురించి చెప్పుకున్నాము. అందులో భాగంగా ఆహార పదార్థాలు కానివి, ఆహార పదార్థాలు అయినటువంటివి కడుపులోకి ఇచ్చేవి రెండు రకములుగా ఉన్నాయని, ఒకటి శరీర బలాన్ని ఆరోగ్యాన్ని పెంపొందించేది కాగా దాన్ని ఆహారం అని అంటారు. మరొకటి శరీరాన్ని మెదడు మీద నేరుగా పనిచేసి పూర్తిగా మత్తులోకి నెట్టివేయినవి అని రెండు రకాలుగా మనం చెప్పుకున్నాము. కాబట్టి అంతేకాకుండా మనము శాకాహారము, మాంసాహారము అనే దాని గురించి కూడా చాలా వివరంగా తెలుసుకున్నాము. ప్రతి ఒక్కరూ ఈ శ్లోకం యొక్క వివరం కనుక చూసినట్లయితే మరి శాకాహారము మాత్రమే తీసుకోవాలా, మాంసాహారం తీసుకోకూడదా మరి అనేది విషయం కూడా బాగా అర్థం చేసుకోగలరు. శరీరానికి ఆరోగ్యాన్ని, బలాన్ని ఇచ్చేటువంటిది ఏ ఆహారమైనా సరే దాన్ని తీసుకోవచ్చు, అందులో ఎలాంటి అభ్యంతరం అనేది లేనేలేదు. పూర్తి వివరము ఈ శ్లోకంలోనే ఉంది. పోయిన వారం మనం చెప్పుకున్నాము. మళ్ళీ మీరు ఈ భగవద్గీత చదివి బాగా అర్థం చేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఎప్పటికీ గుర్తుండిపోతుంది.
తర్వాత ఈరోజు 9వ శ్లోకం నుంచి మొదలు పెడదాం. కట్వామ్ల లవణాత్యుష్ణ తీక్ష్ణ రూక్ష విదాహినః ఆహారా రాజసస్య ఇష్టా దుఃఖ శోకామయ ప్రదాః. ఈ రాజస గుణ శ్రద్ధ కలిగి ఉన్న వానికి ఎటువంటి ఆహారం మీద శ్రద్ధ ఉంటుంది అనేది ఉంది ఇక్కడ. అది ఎలా అంటే చేదు, పులుపు, ఉప్పు, కారము, వేడిగా ఉన్నవి, సారం లేకుండా ఎండిపోయినవి, దాహాన్ని కలుగజేసేవి, తినుటలో కష్టం, తిన్న తర్వాత బాధ కలిగించు అనారోగ్యకర పదార్థముల యందు రజోగుణం గల వారికి శ్రద్ధ ఉంటుంది అని చెప్తున్నారు. తర్వాత శ్లోకం చూద్దాం. తామస గుణ శ్రద్ధ ఉన్న వానికి ఎటువంటి ఆహారము మీద శ్రద్ధ ఉంటుంది ఇక్కడ చెప్పారు. యాతయామం గతరసం పూతి పరుషితం చ యత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం. ఉడికి ఉడకంది, రసం పోయింది, చెడిపోయి వాసన వచ్చేది, తిని మిగిలి వదిలివేసిన దాన్ని పవిత్రత లేనిది అయిన ఆహారము తామసులకు ప్రీతిగా ఉంటుందట. తర్వాత సాత్వికం గురించి తెలియజేస్తున్నారు 11వ శ్లోకంలో. అఫలాకాంక్షిభిర్యజ్ఞో విధిదృష్టో య ఇజ్యతే యష్టవ్యమేవేతి మనస్సమాధాయ స సాత్వికః. ఫలితం మీద కాంక్ష లేకుండా శాస్త్ర విధి ప్రమాణములను అనుసరించి యజ్ఞం చేయాలని, యజ్ఞం లేదా పూజ చేయాలని మనస్సులో నిశ్చయించుకొని చేసే యజ్ఞము సాత్విక యజ్ఞం అవుతుందని చెప్తున్నారు. ఇక తర్వాత శ్లోకం చూద్దాం. అభిసంధాయతు ఫలం దంభార్థమపి చైవ యత్ ఇజ్యతే భరతశ్రేష్ఠ తం యజ్ఞం విద్ధి రాజసం. ఇది రాజసం గురించి తెలియజేస్తా ఉన్నారు. మనసు ఫలితం మీద సంబంధించిన వాడై దంభముగా ఇతరులకు తెలియనట్లు చేసే యజ్ఞం ఉంటుంది, దాన్ని రాజస యజ్ఞము అని చెప్తున్నారు. ఇక తర్వాత 13వ శ్లోకం చూద్దాం. విధిహీనమసృష్టాన్నం మంత్రహీనమదక్షిణం శ్రద్ధా విరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. శాస్త్ర పద్ధతి లేనిది, అన్నదానము లేనిది, మంత్రాలు లేనిది, దక్షిణ లేనిది, అసలు శ్రద్ధే లేకుండా చేసే యజ్ఞమే తామస యజ్ఞము.
ఇక తర్వాత తపం గురించి తెలియజేస్తా ఉన్నారు. దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింసా చ శారీరం తప ఉచ్యతే. ఇక్కడ శారీర తపస్సు గురించి చెప్తున్నారు, శరీర తపస్సు గురించి. అదేంటంటే దేవతలందు, బ్రాహ్మణులందు, గురువులందు, జ్ఞానులందు భక్తి, శుచిత్వము, కపటం లేకుండా ఉండటము, బ్రహ్మచర్య, అహింస ప్రవర్తనం కలిగి ఉండడమే శరీర తపస్సు అని చెప్తా ఉన్నారు ఈ 14వ శ్లోకంలో. ఇక 15వ శ్లోకంలో వాక్ తపస్సు గురించి తెలియజేస్తా ఉన్నారు. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. పరులు బాధపడని మాటలు, ప్రియము, హితము, సత్యము గల మాటలు, ఇతరులకు మంచి చేయునట్లు మాట్లాడటము, వేదం అభ్యసించడము వాక్ తపస్సు అని చెప్తా ఉన్నారు. తర్వాత 16వ శ్లోకం చూద్దాం. మనః ప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావ సంశుద్ధిరిత్యేత తపో మానసముచ్యతే. ఇక్కడ మానస తపముల గురించి తెలియజేస్తా ఉన్నారు 16వ శ్లోకంలో. ఏదంటే మనోనిర్మలత్వము, సౌమ్యమును, మౌనమును వహించడము, jeevatma కష్ట సుఖాలలో నిగ్రహముగా ఉండడము, భావ సంశుద్ధి కలిగి ఉండటము మానస తపస్సులు అని చెప్తా ఉన్నారు. ఇక తర్వాత సాత్వికం గురించి ఏం తెలియజేస్తా ఉన్నారంటే, శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్రివిధం నరైః అఫలాకాంక్షిభిర్యుక్తై సాత్వికం పరిచక్షతే. ఫలాకాంక్ష లేక పరమశ్రద్ధతో యోగ్యత గల మనుజులు సలుపు ఈ త్రివిధ తపాలనే సాత్విక తపములు అందరు. మనము పైన చెప్పుకున్నాం కదా, మూడు రకములైనటువంటి తపములేమి? శరీర తపస్సు, వాక్ తపస్సు, మానస తపస్సులు. ఈ మూడు రకాలైనటువంటి తపస్సులు ఫలాకాంక్ష లేకుండా పరమశ్రద్ధతో యోగ్యత గల మనుషులు ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు త్రివిధ తపాలను చేసేవాళ్ళు అని, వాళ్ళని సాత్విక తపస్సులు చేసే వాళ్ళని మనము చెప్పుకోవాలి. తర్వాత రాజసం గురించి తెలియజేస్తా ఉన్నారు. సత్కారమాన పూజార్థం తపోదంబేన చైవ యత్ క్రియతే తదిహ ప్రోక్తం రాజసం చలమధ్రువం. సత్కరింపు కొరకు, సన్మానం కొరకు, పూజ కొరకు దంభముగా అంటే ఆడంబరంగా, చంచలము క్షయకరమునగు రీతిలో సలుపు తపమునే రాజస తపము అంటున్నారు. ఇంకా తర్వాత తామస తపం గురించి తెలియజేస్తా ఉన్నారు 19వ శ్లోకంలో. మూఢగ్రాహేనాత్మనో యత్పీడయా క్రియతే తపః పరస్యోత్సాధనార్థం వా తత్సామసముదాహృతం. తెలివి లేనట్టి పట్టుదలతోడ తనకు కష్టమైనను చేయు తపము పరుల వినాశనం కొరకు చేయు తపమును తామస తపము అని చెప్పబడుతుంది. ఇక తర్వాత 20వ శ్లోకం చూద్దాము. దాతవ్యమితి యద్దానం దీయతే అనుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. ఇది సాత్విక దానం గురించి తెలియజేస్తా ఉన్నారు. ఇక్కడ దానము చేయాలని ఉద్దేశం కలిగి ఉండి దేశకాల పాత్ర పాత్రలు తెలిసి బదులు మేలు చేయనట్టి సజ్జనునికి ఇచ్చే దానాన్నే సాత్విక దానము అంటారని ఇక్కడ తెలియజేస్తున్నారు. మనం స్వామివారు అందించిన వివరంలోకి వెళ్దాము. మనకు ఏం తెలియజేశారు అని అంటే, ఆశ అనేది దాన్నే కామం అంటారు. అది జ్ఞానానికి నిత్య శత్రువు. అయితే ఈ ఆశ గుణానికి వ్యతిరేకమైంది దాన గుణము. మనం ఎవరికైనా ఒకరికి ఇచ్చేది దానమైతే ఒకరి నుండి తీసుకుంటామే, అది ఆశ అవుతుంది. మూడు గుణాల్లో, మూడు గుణభాగాల్లో మనకి తామస, రాజస, సాత్విక అని మూడు గుణభాగాలు ఉన్నాయి కదా. ఈ మూడు గుణభాగాల్లో కామం అనే గుణము మూడు విధాలుగా ఉన్నట్లే దానం అనే గుణం కూడా మూడు విధాలుగా ఉంది. మనకి ఇక్కడ సాత్విక దానం గురించి తెలియజేశారు ఈ 20వ శ్లోకంలో. అయితే ఈ సాత్విక దానము ఎలా ఉండాలి అని అంటున్నారంటే, దానం చేయాలని తలంపు కలిగి ఉండి, మనం దానం చేద్దామనే తలంపు అంటే ఆలోచన కలిగి ఉండి, ఏ కాలంలో అవసరమో ఏ కాలంలో అవసరం కాదో తెలుసుకొని ఎదుటివానికి అవసరమైన సమయంలో దానం చేయడము, అది అతడు దానానికి యోగ్యుడో అయోగ్యుడో తెలుసుకొని ఎదుటివాడు యోగ్యుడైనప్పుడే దానం ఇవ్వాలట. మళ్ళా దానివల్ల నాకు మేలు జరుగుతుంది అన్న ఆలోచన ఉండకూడదు. అట్లా ఉంటే అది సాత్విక దానం అని చెప్పబడదు. బదులు మేలు చేయని వానికి ఇచ్చే దానమే సాత్విక దానం అవుతుంది. కాబట్టి ఇంకా అంతేకాకుండా మనం ఏదో వస్తు రూపంగా ఇచ్చినాము, వాడు డబ్బు రూపంలో ఇస్తాడే, దాని ద్వారా మనకు మేలు జరుగుతుంది అని అనుకున్నా కూడా అది సాత్విక దానం కాదు.
చాలామంది ఏం చేస్తుంటారంటే లోపలే మళ్ళా మనకి వాడు దానం చేయకపోతాడా, మనకి మేలు చేయకపోతాడా అని తల లోపలే ఒక కోరిక పెట్టుకొని దానం చేస్తూ ఉంటారు. ఇంకా కొందరు ఏం చేస్తున్నారంటే ఒక రూపాయి ఇచ్చి 10 రూపాయలు పని చేయించుకుంటారు. ఎట్లా ఒక రూపాయి వాడికి దానం చేసినాం కదా, వీటితో 10 రూపాయలు పని చేయించుకోవచ్చు అని చెప్పి అలా చేసేవాళ్ళు కూడా ఉంటారు. అట్లా చేసేవి సాత్విక దానం అని అనిపించుకోదు. బదులు మేలు చేయనటువంటి దానమే సాత్విక దానం. ఇంకా దానం చేసేటప్పుడు కూడా యోగ్యత, కాలాన్ని తెలిసి చేసిన దానమే సాత్విక దానము అవుతుంది. ఇది ఇంతవరకు మనము ఈరోజు ఆపేద్దాం. ఇక్కడ 20వ శ్లోకం వరకు చెప్పుకున్నాము. 21వ శ్లోకం నుంచి వచ్చే వారం చెప్పుకుందాం. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళము గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికి ప్రబోధాత్మ నమస్కారం.